ముంబై అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్ అట్టహాసంగా ముగిసింది. ఏడు రోజులుగా సాగిన ఈ చిత్రోత్సవంలో మొత్తం యాభై తొమ్మిది దేశాల నుంచి అరవై ఒక్క భాషల్లో మూడు వందల పద్నాలుగు సినిమాలు ప్రదర్శించారు. తొలిసారి ముంబైతో పాటు ఢిల్లీ, కోల్కతా, చెన్నై, పూణేలో కూడా సినిమాలు, డాక్యుమెంటరీల ప్రదర్శన నిర్వహించారు. ఈ వేడుకల్లో భారతీయ డాక్యుమెంటరీ the golden thread అంతర్జాతీయ విభాగంలో ఉత్తమ డాక్యుమెంటరీగా గోల్డెన్ కౌన్స్ అవార్డు దక్కించుకుంది. నటి పూనం ధిల్లాన్ ఈ అవార్డును దర్శకురాలు నిషితా జైన్కి అందజేశారు. బర్కా ప్రశాంత్ నాయక్ రూపొందించిన సాల్ట్ షార్ట్ ఫిల్మ్కు ఉత్తమ షార్ట్ ఫిక్షన్ ఫిల్మ్ అవార్డు దక్కింది. సిక్స్ ఏ ఆకాశ్ గంగా కూడా సిల్వర్ కౌన్స్ అవార్డు దక్కించుకుంది. ఇక నిర్జరా ఉత్తమ యానిమేషన్ ఫిల్మ్గా అవార్డు అందుకుంది. వీటితో పాటు కొన్ని అవార్డులు అందుకున్నారు. ఇక ఉత్తమ భారతీయ డాక్యుమెంటరీ, షార్ట్ ఫిల్మ్, యానిమేషన్ వంటి వాటికి మహారాష్ట్ర ప్రభుత్వం తరపున అవార్డులు అందజేశారు.
Now the first prize. Now before we move forward, let's have a look at the A V. Can we please have the A V?
Through my head was the missing bindi. I feel at home with Mother, for she is ever present, the soil her lap, the water her caress.